హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వంకాయ ఫ్రై రెసిపీ చూద్దామండి. అంటే వంకాయతో ఎక్కువగా టమాటాతో కర్రీ కానీ పచ్చడి కానీ అలా చేసుకుంటాం కదా. ఈసారి ఫ్రై ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా ముందుగా ఈ ఫ్రై చేయడానికైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి కొన్ని పల్లీలు, ఒక one and half tablespoon పల్లీలు తీసుకొని వేయించాను. నేను తీసుకున్న వంకాయలు ఒక పావు కేజీ ఉంటాయంతే. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అవి కూడా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇవన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి మాడిపోకుండా. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి చివర్లో వేసి ఒక్క నిమిషం అలా ఫ్రై చేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి అవన్నీ చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడెక్కిన తర్వాత కాస్త మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. ఇంకా ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసేసి నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. అవి చిటపటమన్నాక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇంక ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలైతే వేసాను ఇక్కడ. లేత వంకాయలు అయితే ఐదారు నిమిషాల్లో మగ్గిపోతాయండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇందాక ఇవన్నీ వేయించాం కదా, మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపోను ఉప్పు కారం కూడా వేయాలి ఇందులో. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒకటిన్నర టీ స్పూన్ దాకా ఉప్పు వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇంకా వంకాయనైతే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. లేత వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది, తొందరగా మగ్గిపోతాయి. కాస్త కలుపుకునేటప్పుడు ఇంకా ఉడుకుతున్న కొద్దీ మనం కలుపుతుంటే గుజ్జులాగా అయిపోతుంటుంది, అలా అయిపోకుండా చూసుకోండి. ఇంకా మూత పెట్టి సన్నని మంట మీద స్లోగా వేయించుకోవాలి. నాన్ స్టిక్ అయితే ఇంకా అసలు ఇబ్బంది ఉండదు, కాకపోతే నేను తక్కువే అండి నాన్ స్టిక్ వాడడము, సో అందుకనే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే, ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. వైట్ రైస్తో, చపాతీతో, సాంబారు, రసం అలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తినొచ్చు. ఉట్టిగా అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. సింపుల్, తక్కువ మసాలాలు వేసి అయితే చేశాను. నువ్వులు వద్దు అనుకుంటే నువ్వుల ప్లేస్లో మనము పుట్నాల పప్పులు కూడా వేసుకోవచ్చు.
చూసారు కదా, మంచిగా వంకాయ అయితే మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడి వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి నిదానంగా. ముక్క అనేది నలగకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఈ మసాలా అంతా ముక్కకు పట్టేసుకొని మంచిగా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. రెండు నిమిషాలు అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి వంకాయ fry recipe. Thank you friends, thanks for watching and please ఒక లైక్ ఇవ్వండి. అండ్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching అందరికీ.